చెప్తున్నటువంటి పరిస్థితి. సో రైట్, మళ్ళీ మనం డిబేట్కి వద్దాం. లింగం యాదవ్ గారు, yes please continue.
Yes, definite గా అంటే మేము ఇవాళ ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి ఒకటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో ఇవాళ వారు చెప్పింది ఒకటే, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు. ఇవాళ యువకుడు స్థానికుడైనటువంటి ఒక నవీన్ యాదవ్ గారిని గెలిపిస్తే మరింత అభివృద్ధి జరుగుతుంది. ఇవాళ 2 సంవత్సరాలుగా మేము ఏం చేశాము, ఇవాళ ఈ బై ఎలక్షన్ ప్రత్యేకించి జూబ్లీహిల్స్ కు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏం చేసినామని ఇదే డిబేట్ లో మనమే ఎన్నోసార్లు డిబేట్ చేశాము. ఇవాళ మీరు చేయలేదు. 10 ఏళ్లుగా మంత్రిగా ఉన్నాడు స్వయంగా కేటీఆర్, ఇవాళ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాడు.
రేవంత్ కుర్చీ కాపాడుకున్నాడు.
మరి ఆయన హైదరాబాద్ కి ఏం చేసిండు, ప్రత్యేకించి జూబ్లీహిల్స్ కి ఏం చేసిండు, అక్కడ బస్తీలలో జీవితాల ప్రజలు ఏమన్నా బాగు చేసిండా? ఇవాళ కనీసం అక్కడ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ వాటర్ సిస్టమ్ కానీ ఏమైనా ఏర్పాటు చేసిండా? ఇవన్నీ కూడా మీరు చేయలేదు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాలన్నీ కూడా మొదలు పెట్టాం. మొన్ననే మీరు చూసి కొల్లూరులో కూడా ఇవాళ అక్కడ హౌసింగ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ వాటర్ సమస్యను తీర్చడం జరిగింది. బస్తీలలో కాలనీలలో ఆ డ్రైనేజ్ సిస్టమ్ ఇవాళ పైపులు అవన్నీ కూడా ఏపీయడం జరిగింది. అంటే ప్రజలకు ఈ ప్రభుత్వం చేరువగా ఉండి ప్రజా సమస్యలను తీరుస్తూ ఇవాళ ఎమ్మెల్యేగా నవీన్ యాదవ్ అని గెలిపిస్తే ఈ అభివృద్ధి మరింత ముందుకెళ్తది. ప్రజలు మా మీద విశ్వాసం ఉంది, మీ మీద నమ్మకం లేదు.
Yes,
మీ 10 ఏళ్ల పాలన చూసిర్రు, మీ దుర్మార్గ పాలన చూసిర్రు. ఇవాళ కేటీఆర్ ఏ విధంగా అహంకారంగా మాట్లాడిండండి, ముఖ్యమంత్రి అనే వ్యక్తిని కూడా ఎట్లా మాట్లాడిండు? ఒక యువకుడు బీసీ వ్యక్తి పోటీ చేస్తే అతన్ని కూడా ఇష్టారీతిగా మాట్లాడిండు. ఏ అంటే ఒక బీసీలు పోటీ చేయొద్దా, బీసీలు ఎమ్మెల్యేలుగా ఎన్నిక కావద్దా? ఇదేనా నీ సామాజిక న్యాయం? అంటే మేమందరం కూడా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ అణగారిన వర్గాలు ఎమ్మెల్యేలుగా కాకూడదా?
లింగం యాదవ్ గారు కేటీఆర్ గారిని పట్టుకొని, మాజీ మంత్రిని పట్టుకొని, ఒక విద్యావంతుడిని పట్టుకొని, ఒక చదువుకున్న వాడిని పట్టుకొని మీ నాయకుడు
లేదా విను విను మిత్రమా, ఏ నువ్వు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలే విను. ఫస్ట్ ఒక బీసీగా మాట్లాడుతావు సామాజిక న్యాయం అంటావు, మరి ఏడవైంది సామాజిక న్యాయం? ఒక బీసీ గెలిస్తే, ఒక బీసీ బిడ్డ మీద ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఏడబడుకున్నావు మరి నువ్వు?
రోడ్డు షోలలో మాట్లాడిన తీరు ఒక రోడ్డు అంటే వీధి రౌడీలాగా ఇంతకుముందు ఎవడుండే అండి ఏముండే అండి అని మాట్లాడిన మాటలు మొత్తం చాలా స్పష్టంగా తెలంగాణ ప్రజలు మొత్తం చూసిండ్రు.
ఏడ పడుకున్నావు ఆ రోజు? ఏ వినవా ఫస్ట్ విను, ఇతరులు మాట్లాడేటప్పుడు. ఇప్పటికి కూడా మీ అహంకారం తగ్గించుకోండి.
అధికార గర్వంతో
ఇప్పటికైనా ప్రజలేం కోరుకుంటున్నారు,
right
నీకున్నటువంటి ఈ అధికారం శాశ్వతం కాదు మిత్రమా, గుర్తుపెట్టుకో.
ఒక ప్రతిపక్ష నాయకుడుగా ఏం మాట్లాడాలో తెలుసుకో.
గెలుపోటములు అనేటువంటిది
right right
కేసీఆర్ పోయి ఫామ్ హౌస్ ఉన్నాడు, ఎందుకు రాలే కేసీఆర్?
సహజం. అధికార పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళ అధికారంలో ఉన్న ఆ అధికార దుర్వినియోగంలో భాగంగా ఇవాళ ఈ గెలుపు మీకు వచ్చింది తప్ప మీరు ఇవాళ ప్రజాస్వామ్యంలో
కేసీఆర్ కు తెలుసు 10 ఏళ్లలో వాళ్ళు చేసినటువంటి దుర్మార్గ పాలన, ఎంత అవినీతి అక్రమాలు జరిగినాయి. రోజా గారు,
right అండి, ఓకే,
ప్రజాస్వామ్యాన్ని కూడీ చేసిర్రు. మీరు
రోజా గారు,
రైట్ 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 రైట్, ఒక్క నిమిషం.
ఎంత దుర్వినియోగం చేయాలో అంత దుర్వినియోగం చేసి వాళ్ళ
Yeah,
రోజా గారు,
మీరు
yes yes
నేను వాళ్ళు మాట్లాడినప్పుడు మాట్లాడలే, మీరు ఇట్లా ఇంటరప్ట్ చేస్తే ఎట్లండి?
ఓటర్లని భయపెట్టి, బెదిరించి, మభ్యపెట్టి, శారీలు పంచి, డబ్బులు పంచి ఇవాళ
yes, right right right.
రోజా గారు,
లింగం గారు బీఆర్ఎస్ నేతలు చెప్తుంది ఏంటి అంటే, ఓకే నవీన్ యాదవ్, ఒక నిమిషం వినండి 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 వినండి,
అరే ఏందండి, this is not away, this is not away. అరే మీరు ఏందండి, మీరు ఇప్పుడు మేమంతా జూమ్లో ఉన్నాము,
ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి.
ఇప్పుడు
మీరు ఒకరు మాట్లాడిన మీ మాటలు వాళ్ళ మాట ఇష్టం ఉన్నట్టు కేటీఆర్ ఎట్లా అంటాడండి?
ఎస్,
ఒక రౌడీ ముద్ర అని ఒక బీసీ వ్యక్తిని అంటాడు.
కేటీఆర్ పైననే మీ నాయకుడు ఎట్లా మాట్లాడిండో తెలంగాణ సమాజం మొత్తం చూసింది మిత్రమా.
మరి ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు కూడా మాట్లాడితే ఎట్లా?
కేటీఆర్ పైన రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన అవాక్కులు చెవాక్కులు,
ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఒక బీసీ బిడ్డ అంటే ప్రజల తీర్పును కూడా నువ్వు అవమానించినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోవాలండి?
మీ నాయకుడి భాష పేగులు మెడలేసుకోవడం,
Right right right.
ఇదేం రౌడీరా మీ రాజ్యం కాదు, ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాస్వామ్యంలో మాట్లాడతారు.
గోటీలాడడం, లాగుల్లో తొండలు జరగొట్టడం, ఇట్లాంటి భాష తెలంగాణ ప్రజలు ఎప్పుడు వినలే.
మీ లెక్క రౌడీయిజం మీ కేసీఆర్ పాలనలో ఎట్లా జరిగిందో ప్రజలందరూ చూసిరు, అందుకే మిమ్మల్ని చీదరించుకురు.
ఈ ముఖ్యమంత్రి గారికి సపరేట్ ఒక డైరీ పెట్టాలి, రేవంత్ రెడ్డి గారి డైరీ అని, రేవంత్ రెడ్డి గారి బూతు పురాణం అని ఒక డైరీ పెట్టాల్సిన పరిస్థితి
ఇప్పటికైనా మారండి, ప్రజలు ఏమనుకుంటున్నారు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏర్పడింది.
రేవంత్ రెడ్డి డైరీ ఎక్కడి నుంచి వచ్చిందంటే కేసీఆర్ డైరీ నుంచే రేవంత్ రెడ్డి డైరీ వచ్చింది.
ప్రజలకి ఏం కావాలో దానికి అనుగుణంగా మాట్లాడండి, ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం కాదు.
రోజా గారు,
క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం ఎవడు
కేసీఆర్ ఇలాంటి భాషలో,
కేసీఆర్ గారు
రాముడండి?
ఒక నిమిషం అండి, ఒక్క నిమిషం లింగం యాదవ్ గారు,
చూడండి, కేసీఆర్ గారి భాష తెలంగాణలో ఉన్నటువంటి సహజ సిద్ధమైనటువంటి భాష.
నేను మీరు మా ఇంటరప్ట్ చేసినప్పుడు మరి
కేసీఆర్ గారు
మీరు
చెప్పండి ఏం చెప్పండి.
వినండి, నేనేమంటా ఉన్నా,
మాట్లాడితేనేమో సహజ సిద్ధము, వాళ్ళు మాట్లాడితేనేమో
ఇప్పుడు వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడారు, వాళ్ళిద్దరికి సమాధానం చెప్పాలి.
కేసీఆర్ గారు ఈవెన్ దో రేవంత్ రెడ్డి గారు మాట్లాడినారు కేసీఆర్ పైన, ఏమన్నారండి?
నువ్వు చెప్పకుండా మళ్ళీ మీరు ఒకవైపు మళ్ళీ వాళ్ళు మాట్లాడిస్తే మీ మాట్లాడితే కదా ఏం we will sit here
ఇవాళ మీరు స్ట్రెచ్చర్ పైన పడ్డారు, స్ట్రెచ్చర్ నుంచి డైరెక్ట్గా శ్మశానానికి
yeah అది
simple గా. We can also
పోవాలనేటువంటి మాట
అది
speak more than that.
మాట్లాడినరు. ఇవాళ ఒక తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరంలో ఇంత అద్భుతంగా డెవలప్మెంట్ చేసిన నాయకుని పైన ఈవెన్ దో కేసీఆర్ గారిని ఒక టీవీ ఛానల్లో మీరు ఏం చెప్తా
I have a patience. ఏంది తెలంగాణ తెచ్చిండా? తెలంగాణ ఎట్లా తెస్తారా? నీ తెలంగాణ ఎట్లా తెలుసా? ప్రజాస్వామ్యంలో పార్లమెంట్ లో
మీరు లింగం యాదవ్ గారు,
ఉన్నారు రేవంత్ రెడ్డి
పరిపాలన అయితే
లింగం
గారికి అంటే,
తెలంగాణ ఏర్పడుతుంది.
యాదవ్ గారు, లింగం యాదవ్ గారు, లింగం యాదవ్
ఒకటి
మీకు ఒక
గారు, నేను
తెచ్చింది అనేది ఉండదు మిత్రమా.
గొప్ప అవకాశం
నువ్వు
మాట్లాడతాను మీతో, ఒక్క నిమిషం ఆగండి,
వచ్చింది,
చదువుకున్నావు.
ఆగండి, ఆగండి, కామెంటరీ ఇవ్వకండి
చాలా తక్కువ సమయంలో ఒక గొప్ప అవకాశం
ఇప్పుడు తెలంగాణ తెచ్చిన
మీరు, దయచేసి ఆగండి.
వచ్చింది, ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, ప్రజలకు మంచి చేయండి అని చెప్పి శుభాకాంక్షలు చెప్పినటువంటి గొప్ప మనసున్న నాయకుడు
తెలంగాణ ఒక వ్యక్తి ఎట్లా తెస్తాడండి? వేల మంది చనిపోయిరు, ఎంతో మంది ఉద్యమకారులు ప్రాణత్యాగం చేసిరు,
లింగం
అండి కేసీఆర్ గారు.
వాళ్ళందరిని ఎక్కడే బాబు పడేసి.
యాదవ్ గారు, లింగం యాదవ్ గారు, నేను మళ్ళీ మీతో మాట్లాడ.
కేసీఆర్ గారు.